హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలానే పక్కనే ఉన్న 3 డాట్స్ని క్లిక్ చేసి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేసి మన ఇంట్లో డబ్బు నిలకడగా ఉంచాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా కలిగి మన ఇంట్లో సిరి సంపదలు కలిగే ముందు మనకు ఒక 4 sankethalu అనేవి కనిపిస్తాయి. ఆ 4 sankethalu గనక మీరు గమనించుకున్నట్లు అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోని స్థిర నివాసం చేస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులు చేయడం వల్ల లక్ష్మీదేవి తొందరగా ఇంట్లోకి వస్తుంది. మరి లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చిందో లేదో తెలిపే sankethalu ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి రంగు, రూపు, సువాసనలో కూడా కొలువై ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవికి ఎక్కువగా ఇష్టమైనటువంటి రంగు ఎరుపు, ఆకుపచ్చ, పసుపు. ఈ రంగులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే చిత్రకళాకారులు కూడా లక్ష్మీదేవి చిత్రపటాన్ని ఎక్కువగా ఎరుపు, ఆకుపచ్చ రంగు దుస్తులలో చిత్రీకరిస్తూ ఉంటారు. మంచి సువాసన అంటే లక్ష్మీదేవికి ఇష్టం. ప్రతి శుక్రవారం కూడా ఉతికిన దుస్తులను ధరించాలి. చిరిగిన, విడిచిన దుస్తులను ధరిస్తే లక్ష్మీదేవి ఇంట్లో నిలవదు. లక్ష్మీదేవి కటాక్షం సులువుగా కలగాలి అంటే ప్రతి శుక్రవారం ఇంట్లో ధూపాన్ని వేయాలి. అలానే విడిచిన దుస్తులను వేయకూడదు. అలానే శుక్రవారం పూట చెడు మాటలు మాట్లాడకూడదు. అనవసరంగా గొడవలతో, పెద్ద పెద్ద అరుపులతో ఇల్లంతా శబ్దం చేయకూడదు. లక్ష్మీదేవికి రూపాయి నాణాల శబ్దం అంటే చాలా ఇష్టం. చిల్లర కాయిన్స్ని ఎప్పుడూ తక్కువగా చూడకూడదు. వాటిని ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. ఇల్లు ఎప్పుడూ నీటిగా ఉంచుకోవాలి. ఇంట్లో ఉన్న వంటగదిని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ఉదయం ఆడవారు నిద్రలేవగానే ఇంటి తూర్పు దిక్కున ఉన్న తలుపుని తీసినా పర్వాలేదు, లేదా ఉత్తర దిక్కున ఉన్న తలుపుని తీసినా పర్వాలేదు. కానీ దక్షిణం వైపు ఉన్న తలుపుని మాత్రం తీయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవికి శుభ్రత అంటే చాలా ఇష్టం. ప్రతి శుక్ర మంగళవారం రోజుల్లో ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసి ఇల్లుని తుడిస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తగ్గిపోయి అనుకూల శక్తులు పెరుగుతాయి. లక్ష్మీ కటాక్షం పెరుగుతుంది. ఇంట్లో ఉన్న వారంతా పాజిటివ్ ఎనర్జీతో, పాజిటివ్ ఆలోచనలతో ఉంటారు.
ఇంట్లో ఎప్పుడూ కూడా డస్ట్తో నిండి ఉండి చెత్తా చెదారంతో ఉంటే లక్ష్మీదేవికి చాలా ఆగ్రహం వస్తుంది. అలాంటి చోటు ఒక్క క్షణం కూడా నిలవనే నిలవదు. కాబట్టి ఇల్లుని, వంటగదిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో ఉండే సామాన్లను ఎప్పుడూ కూడా చిందరమందరగా పడవేయకూడదు. వంటగదిని శుభ్రంతో పాటు ఎల్లప్పుడూ మంచి సువాసన భరితంగా ఉంచుకోవాలి. సింకులో ట్యాప్ని ఎప్పుడూ కూడా లీక్ అయ్యే విధంగా ఉంచకూడదు. నీటిని ఎక్కువగా వృధా చేయకూడదు. నీరు లక్ష్మీదేవికి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. నీటిని ఎంత వృధా చేస్తే డబ్బు కూడా అంత వృధా అవుతుంది, అంత ఖర్చు అయిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మరి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిందో లేదో తెలిపే sankethalu ఏంటో తెలుసుకుందాం. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చింది, తిష్ట వేసుకుని కూర్చుంది అని తెలిపే సంకేతాలలో మొదటిది, ఉదయం నిద్ర లేవగానే గుడ్లగూబ మన కండ్లకి ఏ విధంగా కనిపించినా సరే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంది అని గమనించుకోవాలి. అంటే గుడ్లగూబ ఫోటోని కానీ, గుడ్లగూబ విగ్రహం కానీ, గుడ్లగూబ కలలోకి రావటం కానీ, లేదా గుడ్లగూబ అరుపులు వినిపించడం కానీ చాలా మంచి sankethalu. అదేవిధంగా ఉదయం నిద్ర లేవగానే చెరుకు రసాన్ని కానీ చెరుకు బండిని కానీ చూస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంది అని గమనించుకోవాలి. అలానే ఇంట్లో ఉన్న తులసి మొక్క గనుక ఉత్తరం వైపు కొమ్మలు అధికంగా పెరుగుతున్నట్టు అయితే లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంట్లో ఉంది అని గమనించుకోవాలి. లక్ష్మీదేవికి గుడ్లగూబ వాహనం, అందుకే గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలిగినంత విలువ. అంతేకాకుండా లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఉత్తరం దిశను ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉత్తరం దిశ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే పూజ గదిలో ఎప్పుడూ కూడా గవ్వలు, గోమతి చక్రాలు, శంకు ఇవి ఎప్పుడూ పూజ గదిలో ఉంచుకోవాలి. ఇవి లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలువబడతాయి. లక్ష్మీదేవి సముద్రం నుండే ఆవిర్భవించింది అని శాస్త్రాలు చెబుతున్నాయి. సముద్రం నుండి వచ్చే దొడ్డుప్పు అన్న, గవ్వలు, గోమతి చక్రాలు, శంఖం అన్న చాలా ఇష్టం లక్ష్మీదేవికి. ఏ ఇంట్లో శంకు శబ్దం వినిపిస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అలానే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రతి తిథి వారాల్లో అంటే ఏదైనా మంచి తిథివారం, ఏకాదశి రోజుల్లో కంపల్సరీ శంకుని ఊదాలి. అలా శంకు శబ్దం ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహం అక్కడ ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉత్తర దిక్కున లక్ష్మీ స్థానంగా పిలువబడుతుంది. ఈ ఉత్తర దిక్కున లక్ష్మీదేవి ఫోటోని తగిలించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే ప్రతి శుక్రవారం కూడా తెలుపు రంగు దుస్తులను ధరించడానికి ప్రయత్నించండి. ప్రతి శుక్రవారం తెలుపు రంగు దుస్తులను ధరించడం వల్ల మనకు ఒక తెలియని మంచి పాజిటివ్ శక్తి వస్తుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది.
తెలుపు శాంతికి సంకేతం కాబట్టి తెలుపు రంగుని ప్రతి శుక్రవారం ధరించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలానే ఇంటి ఈశాన్యం దిక్కు లక్ష్మీ కుబేర స్థానంగా పిలువబడుతుంది. ఈ ఈశాన్యం దిక్కుని పరిశుభ్రంగా ఉంచి ఒక రావి చెంబుని తీసుకుని అందులో నిండుగా నీరుని పోసి ఒక్క రూపాయి కాయిన్ని వేసి చిటికెడు పసుపు కుంకుమను వేసి ఈశాన్యం దిక్కున ఉంచడం వల్ల ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే అందులో ఒక ఎరుపు రంగు లేదా పసుపు రంగు పుష్పాన్ని కూడా వేయండి. ఇది ధనాన్ని ఆకర్షించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ నియమాలను పాటిస్తూ ఎవరైతే లక్ష్మీదేవిని ఆరాధిస్తూ లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి అతి త్వరలో లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చింది అని తెలిపే sankethalu. అందులో ఇంకొకటి కూడా ఉంది. అది ఏమిటి అంటే ఇంట్లో ఎలాంటి అగరవత్తు కానీ సువాసన ధూపం కానీ వేయకపోయినా మంచి సువాసన వస్తూ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంది అని గమనించుకోవాలి. ఇంట్లో ఉన్న వ్యక్తుల మధ్య ప్రేమానురాగాలు పెరిగి కుటుంబంలో సఖ్యత ఏర్పడి ఉంది గనుక ఉంటే గనుక అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంది అని గ్రహించుకోవాలి. ఇంట్లో ఎల్లప్పుడూ గొడవలు లేకుండా ఇంట్లో ఉన్న వ్యక్తులందరూ ఆరోగ్యంగా ఉంటూ కంటి నిండా నిద్ర, కడుపు నిండా తిని, చేతి నిండా పని ఎవరికైతే ఉంటుందో ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి కొలువై ఉంది అని గమనించుకోవాలి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.